జూలై తొమ్మిదిన కేంద్ర కార్మిక సంఘాలు తలపెట్టిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలి అని ఆశా యూనియన్ జిల్లా ఉపాధ్యక్షురాలు బి స్వప్న పిలుపునిచ్చారు. గురువారం వర్ని మండల కేంద్రంలో ఆశా కార్యకర్తల సమావేశంలో ఆమె మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ఆశా కార్యకర్తలకు ఉద్యోగ భద్రత కల్పించి కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలి అని డిమాండ్ చేశారు. నాలుగు కార్మిక కోడ్లను రద్దు చేసి కార్మిక చట్టాలను బలోపేతం చేయాలి అని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకుడు నన్నే సాబ్, ఆశా కార్యకర్తలు నాగమణి, రాధా, బాలమణి, పల్లవి, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు. ఈ లేబర్ కోడ్లు రద్దు చేయాలని ఈ సమ్మె కొనసాగుతుంది. లేబర్ కోడ్లతో పాటు దేశంలో రైతాంగ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. రైతులకు రక్షణ లేదు, గిట్టుబాటు ధర లేదు, ఆత్మహత్యలు జరుగుతున్న సందర్భం చూసినాం. వీటన్నిటిని లేబర్ కోడ్లు కావచ్చు, రైతు సమస్యలు కావచ్చు, మిగతా ఉద్యోగ సమస్యల సమస్యలు కావచ్చు, contract, outsourcing, casual, guest faculty వీటన్నిటిని కూడా ధ్వంసం చేసే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఈ కేంద్రం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలనేటువంటి మెయిన్ ఉద్దేశంతో, ప్రధాన ఉద్దేశంతో దేశవ్యాప్త సమ్మె జరుగుతుంది. ఈ దేశవ్యాప్త సమ్మెలో విమానయానంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగి నుండి పడితే కింది స్థాయిలో ఉన్నటువంటి స్వీపరు, గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి స్వీపర్ వరకు కూడా ఆ సమ్మెలో పాల్గొంటారు. ఈ సమ్మెను మనం జయప్రదం చేసి కేంద్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేయాలి. కార్మికులందరూ ఐక్యంగా ఉన్నారు. ఈ కార్మిక చట్టాల వల్ల ప్రమాదం ఉందని ప్రజలు, కార్మికులు గ్రహించారు. కాబట్టి మనం ఈ కార్మిక చట్టాల యొక్క సవరణ ఆపాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆపే ప్రయత్నం చేస్తుంది. ఆపేదాకా మనం పోరాటం కొనసాగించాలని ఆ ఈ సందర్భంలోనే మిమ్మల్ని కలిసి మీ యూనియన్ గౌరవ జిల్లా ఉపాధ్యక్షురాలు కామ్రేడ్ స్వప్న, తర్వాత సిఐటియుగా నేను మీకు తెలుసు, నేను పాల్గొని ఒక విషయం చెప్పి వెళ్దామని వచ్చాము. ఆ రోజు వర్ణిలో జరగబోయేటటువంటి సమ్మెలో మీతో పాటు అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, గ్రామ పంచాయతీ, ఏఎన్ఎంస్, సెకండ్ ఏఎన్ఎంస్, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఇలా ఎవ్వరుంటే వాళ్ళందరినీ కూడా ఏకం చేసి మన కార్మిక శక్తిని చాటాలని మీ అందరికి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.